మెదక్ జిల్లా తెలంగాణ ఉద్యమ సమయంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమైన రోజు సందర్భంగా మెదక్ జిల్లా భారాస ఆధ్వర్యంలో హెడ్ పోస్టాఫీసు వద్ద దీక్ష దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు, మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి, బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు. అమరవీరుల స్తూపానికి, తెలంగాణ తల్లి చిత్రపటానికి నివాళులర్పించి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ఉద్యమ సమయంలోని చిత్రాల ఫోటో గ్యాలరీని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి, మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి ప్రారంభించారు.
పుట్టినాడే చాలా మంది అవహేళనగా మాట్లాడుతూ ఈ పార్టీ ఉంటుందా, ముందర పడుతుందా అని చాలా మంది సమైక్యవాదులు కావచ్చు, తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ ద్రోహులు కావచ్చు, వాళ్ళందరినీ నోరులో పెట్టి చూస్తున్నటువంటి సందర్భాన్ని పుట్టిన ఈ గులాబీ జెండా, గులాబీ కండువాతో కేసీఆర్ గారు మొదలుపెట్టిన సంగతి మనందరికీ తెలుసు. నాటి నేటి నేటి వరకు కేసీఆర్ గారు అడుగుజాడలో మనమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా కదం కదం నడిపి ముందుకు సాగినాం కాబట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఈ సందర్భంగా చాలా మంది అమరులు ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ పార్టీ కార్యాలయం కరీంనగర్ నుంచి బయలుదేరి మరి సిద్దిపేట రంగదాంపల్లి చౌరస్తాలో మరి నవంబర్ 29 ఉదయం 9:20 బయలుదేరి మరి దీక్ష చేస్తారు.
దీనికి మంచిగా వస్తుంది కదా.
సౌండ్ అస్సలు తగ్గియకు, సౌండ్ లేదు పెట్టకు.
ఒకవేళ చంద్రబాబు కూర్చొని బిడ్డ చీరలు లేవా? కార్పెట్ కింద కూర్చుంటారా? ఓకే, కార్పెట్ వేయండి. సరిపోకపోతే కింద కూర్చో. సైడ్ వాళ్ళు ఉంటాయి కదా గిడ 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 వేసుకోండి. కళాబృందం వాళ్ళు వీరులారా వందనం స్టార్ట్ చేయండి. ఓకే.
జై తెలంగాణ, జై టిఆర్ఎస్,
జై జై తెలంగాణ, జై జై టిఆర్ఎస్.
అమరవీరుల తలుచుకుంటూ ఒక పాట. వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పదాలకు, వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పదాలకు. దయచేసి ఈ పాట అందరికీ పాట అందరికీ తెలుసున్న పాట. ఈ పాట అందరికీ ఎరుకున్న పాట, అందరికీ తెలిసిన పాట. మేడం కూడా కోరస్ ఇస్తా ఉన్నది, మనం అందరం కూడా కోరస్ ఇవ్వాలి దయచేసి. అందరం కూడా. వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పదాలకు, వీరులారా వందనం.
చెప్పేసి మాట్లాడడం జరిగింది. అంటే ఆ రోజు మేము ఏం చేసినామంటే మంత్రాలయం నుంచి తీసేస్తే మమ్మల్ని గుర్తుపెట్టుకునే ఎవరు తెలియదు. ఢిల్లీ మెట్లు ఎక్కినాం, దిగినాం, మొత్తానికి మొత్తం కొట్లాడి కొట్లాడి కొట్లాడినాం. కానీ కేసీఆర్ గారు మరి ఒక శక్తి. ఈ రోజు ఏమంటున్నారంటే తెలంగాణ మరి మన రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు ఈరోజు. మరి ఎక్కడైతే తిరిగిందో, ఎక్కడైతే సమస్యలు వచ్చినాయో ఆ సమస్యలను కూడా గుర్తుపెట్టుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత వాటన్నిటిని కూడా మెల్లమెల్లగా తెలుస్తూ తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు వారి పాలనలో నిజంగా కూడా రామరాజ్యంలా మరి సస్యశ్యామలంగా పంటలన్నీ కూడా మనం పండించుకోగలిగినాం. మరి ముఖ్యంగా ఒక రైతు బిడ్డగా రైతు సంక్షేమం కోసం వారు అహర్నిశలు కృషి కూడా చేయడం జరిగింది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజు.